Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఎప్పట్లాగే ఈ వీడియోలో కూడా మనం కొన్ని తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోకి TRANSLATE చేయడానికి ప్రయత్నిద్దాం. తమ్నైల్లో స్వామి వివేకానంద గారి పిక్చర్ ఇవ్వడం జరిగింది. దీనికి కారణం ఈ నెల 12 అంటే జనవరి 12 వివేకానంద స్వామి జయంతి. ఇండియాలో దీన్ని మనం నేషనల్ యూత్ డే అంటే జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా తమ్నైల్లో వారి పిక్చర్ని పెట్టి మనం రెస్పెక్ట్ ఇవ్వడం జరిగింది. Let's begin the video. దయచేసి మీ సాక్సులను తీసేయండి. సాక్సులను తెలుగులో మేజోళ్ళు అంటారు. Take off your socks please. Take off your socks please. 10 ఇళ్ళు కాలిపోయాయి. 10 ఇళ్ళు దగ్ధమయ్యాయి. 10 houses were burned down. 10 houses were burned down. ఇక్కడ మనం చూసుకోవాల్సింది, ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు ఒక లాంగ్వేజ్లో ఉన్నటువంటి పద్ధతులు వేరు, ఇంకో లాంగ్వేజ్లో ఉన్నటువంటి పద్ధతులు వేరు. బర్నెడ్ డౌన్ని మనం టూ ట్రాన్స్లేషన్ చేసినట్లయితే 10 ఇళ్ళు కింద కాలిపోయి అన్నట్టుగా ఉంటుంది. అందువల్ల మనం ఆ ఎక్స్ప్రెషన్స్ని అర్థం చేసుకుని చేయాల్సి ఉంటుంది. ఆ రోజు మీరు చేసిన దానికి ధన్యవాదాలు. Thank you for the other day. Thank you for the other day. ఆ పట్నం 2 మైళ్ళ దూరంలో ఉంది. The town is 2 miles away. The town is 2 miles away. జపనీయులకి నలుపు కళ్ళు ఉంటాయి. The Japanese have dark eyes. ఇక్కడ చూడండి, ది అని వాడామంటే మొత్తం ఎంటైర్ క్లాస్, ఒక జాతినంతా సూచిస్తుంది. The cow అంటే మొత్తం ఆవు జాతినంతా ఉద్దేశించి చెప్తున్నాం. The Japanese అంటే మొత్తం జపనీస్ వాళ్ళంతా అని. వేడి నీరు రావటం లేదు. The hot water is not running అంటే గీజర్ సదుపాయం ఉంటుంది కొన్ని హోటల్స్లో, నీళ్ళు రావట్లేదు, వేడి నీరు రావటం లేదనుకోండి. తిరుపతి మనం వెళ్ళి అక్కడ విడిది ఉన్నట్లయితే వేడి నీళ్ళు సోలార్తో కొద్దిసేపు వస్తుంటాయి. రాని పక్షంలో you can say like the hot water is not running. గదిలో పొగాకు వాసన ఉంది. The room smelled of tobacco. The room smelled of tobacco. Shop ఈరోజు తెరవలేదు. The store is not open today. The store is not open today. బల్లపై ఒక పుస్తకం ఉంది. There is a book on the desk. వారిద్దరూ మంచి ఉపాధ్యాయులు. They are both good teachers. They are both good teachers. ఈ ఇంటికి 10 గదులు ఉన్నాయి. This house has 11 rooms. This house has 11 rooms. ఖచ్చితంగా నిజమైన వజ్రం. This must be a real diamond. This must be a real diamond.
వజ్రం ఎలా గుర్తుపట్టగలం? బంగారాన్ని గుర్తుపట్టడానికి కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, అరగదీస్తే కోటింగ్ అయితే వచ్చేస్తుంది. బట్ వజ్రాన్ని ఎలా గుర్తుపట్టగలం? చాలా రాళ్ళు, రంగురాళ్ళు కూడా వజ్రంలాగా ఉండొచ్చు. జమాలజీ చేసిన వాళ్ళు డైమండ్ యొక్క నాణ్యతని అంచనా వేయగలరు. మీకు ఏమైనా తెలుసా? మీరు ఒకవేళ వజ్రం కొన్నట్లయితే ఏ డిబిట్స్లోనో నక్షత్రాల్లోనో డైమండ్ కొన్నట్లయితే ఎలా దాని యొక్క ఖచ్చితత్వాన్ని అంచనా వేస్తారు? నేను ఈరోజు 4 సంవత్సరాల వయసు పూర్తి చేసుకున్నాను. Today I turn 4 years old. Today I turn 4 years old. టామ్కి ఇంకా కారు నడపడం రాదు. Tom is not able to drive yet. Tom is not able to drive yet. Tom ఆమెను మంటల నుండి రక్షించాడు. Tom saved her from the fire. మేము చక్కెరతో టీ తాగుతాము, పంచదారతో టీ తాగుతాం. We drink our tea with sugar. మేము నిజంగా ఆనందించాము. We really enjoyed ourselves. మేము మీ పొరుగు వారము. We were next door neighbours. అంటే ఇది వరకు గతంలో ఎప్పుడో మన పొరుగులో ఉండి మళ్ళీ చాలా రోజుల తర్వాత కలిస్తే గుర్తుపట్టారంటే మేము మీ పొరుగున ఉన్నాం అని అలా చెప్పడానికి మనం we were next door neighbours అంటాం. ఇక్కడ స్పెల్లింగ్లో యూ వస్తుంది. బ్రిటిష్ ఇంగ్లీష్ మనం ఫాలో అవుతాం కాబట్టి మనం ఇక్కడ BOURS అని రాస్తాం. ఇంగ్లీష్ అమెరికన్ ఇంగ్లీష్లో అయితే స్పెల్లింగ్ OR వస్తుంది. అలాగే కలర్, ఫ్లేవర్, ఫేవర్ వీటన్నిటికీ కూడా అమెరికన్ ఇంగ్లీష్లో OR వస్తుంది, బ్రిటిష్ ఇంగ్లీష్లో అయితే OUR వస్తుంది. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? What have you come here for? What have you come here for? దీనినే why have you come here, why have you come here అని కూడా మనం అడగొచ్చు. Why did you come here అంటే ఆల్రెడీ వచ్చారు, ఆ రోజు వచ్చారు, గతంలో పాస్ట్ సింపుల్ పాస్ట్ కాబట్టి ప్రస్తుతానికి వచ్చి ఉన్నట్లయితే, అంటే ఒక పని ప్రారంభించి అది ఇంకా మనం మాట్లాడుతున్నటువంటి సందర్భానికి అప్పటికే కంప్లీట్ అయింటే, అంటే వాళ్ళు ఆల్రెడీ వచ్చి ఉన్నారు, మనం కలిసాం వాళ్ళని, అందువలన వాళ్ళని ప్రజెంట్ పర్ఫెక్ట్లో అడుగుతాం why have you come here అనేటువంటిది. దక్షిణ టెర్మినల్ ఎక్కడ ఉంది? రైల్వేస్లో ఉంటుంది, నార్త్ టెర్మినల్ అని, సౌత్ టెర్మినల్ అని. So where is the south terminal? Where is the south terminal? మీరు ఎక్కడ కూర్చోవాలనుకుంటున్నారు? Where would you like to sit? మర్యాదగా మనం ఎవరికైనా అడగాలనుకున్నప్పుడు where would you like to sit?